Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు కామయ్యగారి కార్తీక పురాణం. ఒక ఊళ్ళో కామయ్య, కాంతమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. పాపం వారు చాలా బీదవారు. ఒక పూట తింటే మరొక పూట తినేవారు కాదు. ఒక రోజున కాంతమ్మ తన భర్తతో, ఎన్నాళ్ళు పస్తులుంటాం, మీరు యాయవారం అయినా ఎత్తరాదా అన్నది. ఏమిటే నువ్వనేది, మాది ఎంత గౌరవమైన వంశం, చావనైనా చస్తాను గాని యాయవారం ఎత్తుతానా అన్నాడు కామయ్య. ఒక రోజున కాంతమ్మ గుళ్ళో పురాణం చదువుతుంటే వినటానికి వెళ్ళింది. అనేక మంది వచ్చి శ్రద్ధగా పురాణం విని అంతా అయ్యాక తమకు తోచినది పురాణం చదివిన బ్రాహ్మణుని చేతిలో పెట్టి వెళ్ళారు. కాంతమ్మ ఇంటికి వచ్చి తాను చూసిన సంగతి భర్తకు చెప్పి, మీరు కూడా పురాణం చదవండి, నాలుగు డబ్బులు కళ్ళ చూడవచ్చు అన్నది. కామయ్యకు ఈ ఆలోచన నచ్చింది. అయితే ఉన్న ఊళ్ళో ఒక పురాణం జరుగుతూనే ఉంది. అందుచేత పక్క గ్రామానికి వెళ్ళి కామయ్య పురాణం చదవాలని నిర్ణయం జరిగింది. మర్నాడు ఉదయమే కాంతమ్మ 2 మైళ్ళు నడిచి పొరుగురు వెళ్ళి ఆ సాయంకాలం తన భర్త అక్కడ పురాణం చదువుతాడని చెప్పింది. అది కార్తీక మాసం. అందుచేత కామయ్య కార్తీక పురాణం తీసుకొని పొరుగురు చేరి అక్కడి గుడిలో చదవటం ప్రారంభించాడు. ఊరిలోని పెద్దలు పిన్నలు చేరి శ్రద్ధగా పురాణం వింటున్నారు. మధ్యలో దొంగతనం మహాపాపం అన్న విషయం వచ్చింది. దొంగతనం చేయటం మహాపాపం, అందులోనూ కార్తీక మాసంలో దొంగతనం చేసిన వాళ్ళు చెప్పరాని నరక యాతనలు పడతారు అన్నాడు కామయ్య. ఎవరూ మాట్లాడలేదు. శ్రోతలకు విషయం సరిగా బోధపడలేదనుకొని తన ఎదురుగా ఉన్న రెడ్డిని, ఆయన పక్కనే కూర్చొని ఉన్న కాపును చూపిస్తూ, ఈయన ఆయన గారి దగ్గర 1000 రూపాయలు దొంగలించారనుకోండి అన్నాడు. ఈ మాట వినగానే రెడ్డి మండిపడ్డాడు. అతను గొప్ప ధనవంతుడు. ఏమిటేమిటి, నేను దొంగతనం చేశానా? నువ్వు చూశావేం? ఇదటయ్యా నువ్వు చెప్పే కార్తీక పురాణం? చాలు చాల్లే, ఇక వేంచేయ్ అన్నాడు రెడ్డి లేస్తూ. ఆగండి, నా మాట పూర్తిగా వినండి అని కామయ్య బ్రతిమిలాడినా లాభం లేకపోయింది. మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెట్టావో అంటూ రెడ్డి వెళ్ళిపోయాడు. అంతా లేచి వెళ్ళిపోయారు. మర్నాడు కాంతమ్మ మరొక పొరుగురు వెళ్ళి అక్కడ తన భర్త ఆ సాయంకాలం పురాణం చెబుతాడని చెప్పి వచ్చింది. పురాణం వినటానికి చాలామంది వచ్చారు.
ఇవాళ తన భర్త వెంట కాంతమ్మ కూడా వచ్చింది. పురాణం చదువుతున్న కామయ్య, భక్తులారా, కార్తీక మాసం పుణ్యకాలం. ఈ పుణ్యకాలంలో 1 రూపాయి దానం ఇస్తే 10 కాసులు దానం ఇచ్చినంత పుణ్యం వస్తుంది అని ఆ మాట స్పష్టం చేయటానికి తన భార్యను ఆమె పక్కనే కూర్చుని ఉన్న మరొక స్త్రీని చూపించి, ఈమె ఆమె గారికి 1 రూపాయి దానం చేసిందనుకోండి అన్నాడు. వెంటనే ఆ రెండో ఆమె ఆగ్రహించి, నేను దానాలు తీసుకుంటానా? నాకేం కర్మ పట్టింది? అందులోనూ బ్రాహ్మణుల సొమ్ము తిని పాపాన పొమ్మంటావా? చాలే నీ పురాణం అంటూ కాంతమ్మ పక్క నుంచి ఆమె లేచి వెళ్ళిపోయింది. ఆమె ఆ ఊరి మునసబు భార్య కావటం చేత ఆమె లేవగానే అందరూ లేచి వెళ్ళిపోయారు. మూడోనాడు కామయ్య, కాంతమ్మ మరొక గ్రామానికి వెళ్ళి అక్కడి గుళ్ళో చేరారు. కామయ్య కాంతమ్మకు పురాణం చదివి చెప్పసాగాడు. క్రమంగా దారిన వెళ్లే జనం ఆగి పురాణం వినసాగారు. మధ్యలో కామయ్య, బ్రహ్మహత్య మహాపాతకం, అందులోనూ ఈ కార్తీక మాసంలో బ్రహ్మహత్య చేసినవాడు నరకానికి పోతాడు అని తన ఎదురుగా కూర్చున్న ఒక బ్రాహ్మణుణ్ణి చూపిస్తూ, నేను ఈయనను చంపి పారేశాననుకోండి అన్నాడు. ఏమిటి, నన్ను చంపుతావా? ఏది చంపు అంటూ ఆ బ్రాహ్మణుడు లేచి కామయ్యను 2 తన్నులు తన్నాడు. పురాణ పఠనం మళ్ళీ విఫలం అయింది. పైసలు రాకపోగా కామయ్య ఒళ్ళు హూనమైంది. అందుచేత కామయ్య మరెన్నడూ పురాణం చదవలేదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.